మమ్మీ
పడసావా
లక్కీ ఎటు వెళ్తున్నారు మమ్మీ?
పడసావా సోను పడసావా? అదేంటి ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది.
మేమిప్పుడు మామిడికాయ మామిడికాయను మామిడాకులు తోరణాల కోసం తెస్తున్నాం. ఇందాక తెచ్చి ఇచ్చిందేమో లక్కీ సోను తినేశారనమాట. ప్లస్ వేప ఏ ఎట్రా ఎక్కడైనా వేరే మామిడి చెట్లకి ఎక్కడైనా పిండి ఉంటే తెసుకో తెచ్చుకుందామని వెళ్తున్నాం. చెట్టు ఉంది కానీ ఒక్క పూత కూడా కనిపించట్లే కదా మమ్మీ.
అన్ని
మమ్మీ ఉగాది రోజు పచ్చాపలేనంట. ఉగాది రోజు ఎవరైనా
తీసుకోవాలి.
రీతొక్కాలి. మమ్మీ స్లోగా వెళ్ళి పడిపోతావు. ఏ రా రా, మామిడికాయలు దొరికినాయి నీకు, మామిడికాయలు దొరికి. ఇప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నా లక్కీ గాడికి మామిడికాయ దొరికింది. వాడు నన్ను ఉగాది పచ్చడి చేద్దామని నువ్వు తీసుకొచ్చిన మామిడికాయ కూడా తినేసాడు. నేను ఫ్రెష్ గా మళ్ళీ మామిడికాయ ఎత్తుక్కోవాలి ఇప్పుడు. చేస్తున్నా, చూస్తున్నారా?
అబ్బాయి నువ్వు బాబులు అంటారు, ఇది పట్టాలా ఇది పట్టాలా.
ఇక్కడ ఒక పెద్దమ్మ ఉంటారనమాట, ఒక్కతే ఉంటుంది ఈ రూమ్ లకు, చిన్న రూమ్ కట్టుకుని. మన లక్కీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు రీతక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా.
ఎందుకు?
ఎందుకు అంటే నువ్వు తినేసావుగా మామిడికాయ తెచ్చింది. పళ్ళన్నీ లక్కీ లక్కీ పళ్ళన్నీ పుల్లగా అయిపోతాయి. పళ్ళని తర్వాత ఏం తినలేవు నువ్వు. ఇదిగో తెచ్చింది మామిడికాయమో లక్కీ సోను ఇద్దరు నోట్లో పెట్టేసుకున్నారు. తినేసాడు కదా, ఇంకా దాంతో ఉగాది పచ్చడి ఎలా చేయాలి?
అక్కడ అంటే వాళ్ళ చెట్టు ఉంది కదా, వాళ్ళు అమ్ముతారేమో అడగపోయినావా?
అమ్మంటారా?
అక్కడ చెట్టు ఉంది కదా, అమ్ముతారేమో.
మ్యాచింగ్ చేసాం అందరం ఈరోజు.
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
బాగుంది శారీ. అయ్యో అంత పెద్ద కాయ నోట్లో పెట్టేసిండా?
అవును,
అయ్యో తీసుకోలే మేము.
ఈ చెట్టుకి మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి తో, అందుకనే కొన్ని కొన్ని ఎక్కువే వద్దులే.
ఎంతనా
ఒకటో రెండు ఆకులు కొంచెం చాలు. రీతు సోను మమ్మీ అందరి మ్యాచింగ్ వేసేసుకున్నాం ఈరోజు కదా మమ్మీ. లక్కీ గాడే వీడు మ్యాచింగ్ వేరే. ఇంకా వేప వేప పువ్వు ఉంటదిగా, అది కూడా కావాలి పూత.
చాలా ఇవి
ఎక్కడ చెట్టు వేప, ఇక్కడ చెట్టు ఉందా? వేప చెట్టు ఉంది.
మరి మనకు అందుద్ది
వేప చెట్టు
చెట్టు అంత పెద్దది.
ఏముంది, మీరేం చేస్తాండ్రు?
ఏం చేయట్లే మేము కూడా ఈరోజు. రండి లక్కీ మమ్మీ రా
నాకు
రా.
నా సోను చెప్పులు వేస్తావా? సోను లక్కీ, సోను చెప్పులు ఇద్దరు.
సోను చెప్పులు వద్దా లక్కీ? లక్కీ సోను చెప్పులు మర్చిపోయారు
లక్కీ కూడా ఉన్నాయి ఇక్కడ.
కదా మమ్మీ. ఇంటికి వెళ్ళి తాదాం లక్కీ, నువ్వు తింటూనే ఉండు.
నాకు
కొన్ని ఆకులు దొరికాయి. లక్కీ గడు మాత్రం ఈ మామిడికాయ. ఇది మా ఏరియా గల్లీ, మేము ఉండే గల్లీ అనమాట. ఇక్కడ నుంచి రీతు వాళ్ళ ఇల్లు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అనుకుంటా ఆల్మోస్ట్.
మొత్తం తీసుకో,
రండి రండి మమ్మీ రా. చెప్పులు అక్కడ మర్చిపోయి వచ్చారు కదా. ఉన్నారు మామిడికాయ కోసం. లక్కీ గాడు చూడు ఏడుస్తున్నాడు మామిడికాయ. లక్కీ సోను మామిడికాయ లాగేస్తుంది అందుకని కొట్టుకున్నాడు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రండి.
నాకు కావాలి.
ఏం చేస్తున్నారంటే?
బియ్యం చేస్తాను.
ఆహా, కొన్న బియ్యం అవి కొన్నవేనా?
మొన్న కొనుక్కున్నగమ్మా పదహారు వందలు,
ఆహా కే ఆహా పదహారు వందలా?
పాతిక కిలోలు పదహారు వందలు.
ఎన్ని రోజులు వస్తాయి?
మూడు నెలలు వస్తాయి.
మూడు నెలలు వస్తాయా? ఓకే, రోజు చిన్న గ్లాస్ వండుకుంటారు.
మూడు నెలలు పైన వస్తాయి. పదహారు వందలు పెట్టి కొనుక్కున్నామ్మా.
అన్నం వండుకుంటున్నారా?
అన్నం కుక్కర్లో వేసిందిగా, కూర కూర అయింది, అన్నం అయింది.
ఇంకో అయిపోతుంది. కూర కూర కూడా వండేసుకున్నారా?
ఈ ఎండ ఎండకమ్మా ఈ దౌడికి కూర వేసుకొని పడుకుంటాయి
అంతే బాగుంది. కూలర్ మాత్రం చిట్టి భలేగా ఉంది కదా మమ్మీ.
అమ్మా.
కూలర్ బాగుంది చిన్నగా. ఇప్పుడు ఇప్పుడు కొన్నదేనా ఇది? ఇది ఇప్పుడు కొన్నదేనా? పాత లాస్ట్ ఇయర్ కొన్నదా?
ఏడు కొన్నది, ఏడు కొన్నది రెండు వేల రెండు వందలు.
ఆహా బాగుంది. ఆ పర్లేదులే.
ఇది కొనుక్కున్నా, నీళ్ళ లీటర్ కొనుక్కున్నా నీళ్ళు కాసుకోవడానికి
ఆహా హీటర్ కూడా కొనుక్కున్నారా?
కొనుక్కున్నామ్మ. బోర్డు పెట్టించిన ఇక్కడ మా మనవడు పెట్టింది కరెంట్ పనిగా.
ఆహా ఓకే ఓకే.
ఏం కూరలు చేస్తున్నారు, ఏమన్నారు?
ఇంకేం కూర చేయలేదు, ఉగాది పచ్చడి చేద్దామని వచ్చా అనమాట.
ఉగాది పచ్చడి కూర యాపోత కావాలిగా.
రీతు వేప పూత అక్కడ మా దగ్గర దొరికిద్దిలే. కూర వండేసుకున్నారా అయితే?
కూర కూరగాయలు ఏంటి?
అంటే ఇంకా అనుకోలేదు, మటన్ వండుతారు అనుకుంటా.
మటన్
ఈరోజంతా పండగ కదా, నాన్ వెజ్ తింటున్నారు.
ఏమన్నా వండుతున్నారు పప్పులు?
ఆ పప్పలా? నాకు వండడం రాదు అసలు. సరే ఆంటీ,
మరి రమ్మని రమ్మని పోయారు అమ్మ నాన్న అత్తమన్న
వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఊరు వెళ్తాం.
ఇవాళ వెళ్తున్నారా?
వెళ్తాం, రో వెళ్తూనే ఉంటాం కదా సెలవు వచ్చినప్పుడల్లా.
అమ్మది మంచిగానే ఉంది తిరుగుతుంటే,
ఆ మా అమ్మ మంచిగానే ఉంటది.
నీ అలాగే ఉంటుందేమో.
ఆ అవును, వీడియో తీస్తున్నా మీది.
అదేం చేతిలో ఏంటి?
ఇవి ఆకులు, మాడాకులు తోరణం కడదామని మాడు మామిడికాయ కోసం వచ్చాను కానీ మామిడికాయలు దొరకలేదు.
మాడ
ఆ వెంకన్న అంకుల్ ఇచ్చిన మామిడికాయలేమో ఇగో మలక్కి సోను తినేశారు. సరేలే చూడులే.
అక్క తర్వాత
దీనికోసమేనా మీరు కూడా వేప పువ్వు కోసమేనా?
వేప కోసమే.
ఆహా, ఇక్కడ దగ్గర అందుతాయి అనుకుంటా. మమ్మీ పట్టుకో,
అందుతుందా?
చూస్తాను, ట్రై చేస్తా.
ఇగో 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 దాని కుంది చూడు, మండిసి. ఓకే అయిపోయా.
మీకుందా అంకుల్?
మేము తీసుకుంటాం.
లేకపోతే ఇక్కడ ఉంది అంకుల్, ఇంకోటి ఇస్తున్నాను.
పడతావు పడతావు దాంట్లో పడతావు.
అయ్యో రాలిపోయాను.
చాలే సరే.
చాలే, కొంచెం చాలు. వే మమ్మీ
పాసా.
చింతపండు రసం. ఏ మమ్మీ
పిల్లలు గ్రోత్ లో వెనుక ఉండిపోతారు, ఎందుకంటే కొన్ని న్యూట్రియంట్స్ కేవలం ఫిఫ్టీ పర్సెంట్ వరకే గ్రహించబడతాయి. అందుకే క్లినికలీ ప్రూవెన్ కొత్త పీడియాషూర్. దీని యొక్క
చింతపండు రసం, తర్వాత కొంచెం బెల్లం. మమ్మీ బెల్లం బెల్లం వేసుకోవాలి. బెల్లం తురుము,
அமுதக்கடல் உனக்குத்தான், ஆறாமழை உனக்குத்தான், நீங்கா நிழல் உனக்குத்தான், நீ கண்மணி எனக்குத்தானே.
తర్వాత తురుము కొబ్బరి, అదే మామిడికాయ మామిడికాయ తురుము,
மடியில் ஊஞ்சல்லாடு
వేప పూలు,
கண்ணோடு பேசாமல் விண்ணோடு
వేప పూత.
போவோம்.
ఎక్కువ వద్దులే, ఎవరు తినలేము.
சந்திக்கா மலர் உனக்குத்தான், கண்டிக்கா மொழி உனக்குத்தான், சிந்திக்கா மொழி உனக்குத்தான், சிரிக்கும் நதி உனக்குத்தானே.
కొంచెం కారం,
வழியுச்சில் வாயோரோ எனது காயம் மாறும், என் தங்கம் முன்னாடி, என் காதல் கண்ணாடி, உன்னாசை என் நாடி, நான் நடத்தி வைப்பேன் வாழ்ந்தாலும் தரை வீழ்ந்தாலும் உன் கால்கள் என் நெஞ்சில் வாழ வைப்பேன்.
ఉప్పు, కొన్ని గ్రేప్స్ వేద్దాము.
விரல் கோலம் போட பூமி மேல முளைச்ச சித்திர பூவசைகள் பார்த்து பார்த்து ஆயுள் கூடும் எனக்கு. புன்னகை காலம் போக போக சிரிச்ச யாருக்கு யாரு காவல் மாறி போச்சு கணக்கு.
అమ్మ,
ఏంటి?
అందుకు అందుకన్నా చేసినావు?
ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి.
ఎక్కడికి ఎక్కడికి
ఉగాది పచ్చడి రా ఇది.
ఎక్కడికి?
ఎక్కడికని ఏమి ఉండదు, ఇంట్లోనే అందరూ ఉగాది రోజు అన్ని అన్ని రుచులు అంటే అన్ని టేస్ట్లు కలిపి తినాలి అని, అంటే జీవితం కూడా అలాగే షడ్ రుచులు లెక్క ఉంటదని.
Even I want a new dress for the party. I accidentally spilled this. It's okay, darling. We'll get you a new one. Kids these days are smart, but moms will always be a step ahead. That's why Genteel. It washes clothes gently, making them shine like new. Genteel.
నాకు మామ్ అయినా డాడ్ అయినా హీరో అయినా హీరోయిన్ అయినా అన్ని నాకు మా అమ్మే. I love my mom.
జరుగు.
కను పాప నువ్వై వెలుగిస్తూ, నా కలకు రంగుల మెరుపిస్తూ, అడుగడుగు నీడై నడిపిస్తూ, ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ, అండగా ఉండవే ఎప్పుడూ
వేప పూలు కొంచెం టంటడాయిన్. ఉగాది పచ్చడి రెడీ అయింది. ఉగాది పచ్చడి,
బూడి బెచ్చది.
ఉగాది పచ్చడి రెడీ. ఉగాది పచ్చడి, మన ఉగాది చట్నీ.
అమ్మ గుడికి వెళ్తున్నామన్నావు కదా.
డాడీ వెళ్ళిపోయాడుగా గుడికి, ఇంకా ఏం వెళ్తాం. డాడీ మీరు వెళ్ళాల్సింది గుడికి.